హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మరో సరికొత్త నోటిఫికేషన్ అయితే మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్ని ఏపీపీఎస్సి వారు రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్లో భాగంగా ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఉన్నటువంటి అసిస్టెంట్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్కు సంబంధించి ఇరవై ఒక్క వేకెన్సీస్ని భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ అయితే వీరు రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్కు అర్హత సాధించి ఉద్యోగం సాధించిన అభ్యర్థులకు నెలకి యాభై ఏడు వేల ఒక వంద నుంచి లక్ష నలభై ఏడు వేల ఏడు వందల అరవై రూపాయలు మంత్లీ శాలరీని అయితే వీరు ఇవ్వడం జరుగుతుందని నోటిఫికేషన్లో క్లుప్తంగా తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్కు సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చినట్లయితే జనవరి ముప్పై రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నుంచి పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగవ తేదీ వరకు అప్లికేషన్ అయితే అవైలబుల్లో ఉంటుందని అయితే వీరు తెలియజేయడం జరిగింది. ఈ అప్లికేషన్ని అఫీషియల్ వెబ్సైట్ ద్వారా లాగిన్ అయ్యేసి అప్లికేషన్ను ఫిల్ చేయాల్సి ఉంటుంది. దీని అప్లికేషన్ ఫిల్లింగ్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే మొదటగా మీ మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడితో కానీ వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది అయితే చేసుకొని ఉండాలి ఫ్రెండ్స్. తరువాత అప్లికేషన్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత అప్లికేషన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. తరువాత దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఫోటో, సిగ్నేచర్ కూడా అప్లోడ్ చేసి అప్లికేషన్ని సరిచూసుకొని సబ్మిట్ చేయాల్సి ఉంటుందని అయితే వీరు నోటిఫికేషన్లో క్లుప్తంగా తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్కు సంబంధించి వేకెన్సీస్ విషయాన్ని చూసినట్లయితే స్టేట్ వైజ్, కేటగిరీస్ వైజ్ ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు కేటాయించడం జరిగిందో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓసీకి పది పోస్టులుగా కేటాయించారు. ఈడబ్ల్యూఎస్కి రెండు పోస్టులు, బీసీఏకి రెండు, బీసీబీకి ఒకటి, బీసీడీకి రెండు, బీసీఈకి ఒకటి, ఎస్సీకి మూడు పోస్టులు, ఇలా మొత్తం ట్వంటీ వన్ పోస్టులుగా ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ ట్వంటీ వన్ పోస్టులను ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే వీరు భర్తీ చేయడం జరుగుతుందని అయితే తెలియజేయడం జరిగింది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే బ్యాచులర్ డిగ్రీలో civil, mechanic, chemical and environmental ఇంజనీరింగ్లో ఉత్తీర్ణత సాధించిన యువతి యువకులు ఎవరైనా ఈ నోటిఫికేషన్కైతే అప్లై చేసుకోవచ్చని వీరు తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఏజ్ విషయానికి వచ్చినట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి అర్హులైన యువతి యువకులు ఎవరైనా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు అని అయితే తెలియజేశారు. ఏజ్ రిలాక్సేషన్ కూడా కల్పించడం జరిగింది. ఇందులో S C, S T, B C and E W S క్యాండిడేట్స్కి ఐదు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కల్పించారు. మిగతా కేటగిరీస్ వారికి పది సంవత్సరాలు, మూడు సంవత్సరాలుగా ఏజ్ రిలాక్సేషన్ అయితే కల్పించడం జరిగింది ఫ్రెండ్స్. అప్లికేషన్ ఫీజుగా ఆల్ కేటగిరీస్ అభ్యర్థులకి అప్లికేషన్ ఫీజు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు మస్ట్ అండ్ షుడ్గా చెల్లించాలని తెలియ ఎగ్జామినేషన్ ఫీగా వన్ ట్వంటీ రూపీస్ని అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఎగ్జామినేషన్ ఫీజుని S C, S T, B C, P B D S and ex service man అభ్యర్థులకు మినహాయింపు అయితే కలిగించడం జరిగింది ఫ్రెండ్స్. మిగతా అభ్యర్థులు అయితే కనుక ఆ అప్లికేషన్ ఫీజు రెండు వందల యాభైతో పాటు ఎగ్జామినేషన్ ప్రాసెసింగ్ ఫీని కూడా నూట ఇరవై రూపాయలను కూడా చెల్లించాల్సి ఉంటుందని అయితే వీరు తెలియజేశారు. ఈ అప్లికేషన్ ఫీజుని బ్యాంక్ చలనా ద్వారా కానీ, debit card, credit card, PhonePe ద్వారా చెల్లించవచ్చని అయితే వీరు తెలియజేయడం జరిగింది. అలాగే సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ మూడు పేపర్లతో ఒక ఎగ్జామ్ని అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ ఎగ్జామ్లో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులకి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఎగ్జామ్లో O C candidates, sports man, ex service man, E W S candidates నలభై శాతం మార్కులు గెయిన్ చేయాల్సి ఉంటుంది. బీసీ క్యాండిడేట్స్ వచ్చేసి ముప్పై ఐదు మార్కులు సాధించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అండ్ పీబీడీఎస్ అభ్యర్థులు వచ్చేసి ముప్పై శాతం మార్కులు సాధించాల్సి ఉంటుందని అయితే వీరు తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎగ్జామినేషన్ విషయానికి వచ్చినట్లయితే మొత్తం మూడు పేపర్లుగా ఎగ్జామ్ని అయితే కండక్ట్ చేస్తారు. ఒకటి general studies and mental ability నుంచి నూట యాభై క్వశ్చన్స్ని నూట యాభై మార్కులకు నూట యాభై నిమిషాల డ్యూరేషన్తో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. పేపర్ టూ విషయానికి వచ్చినట్లయితే స్పెషలైజేషన్ సబ్జెక్ట్స్ నుంచి నూట యాభై క్వశ్చన్స్ని, అంటే civil or mechanical or chemical or environmental engineering నుంచి నూట యాభై క్వశ్చన్స్ని నూట యాభై మార్కులకు నూట యాభై నిమిషాల డ్యూరేషన్తో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. పేపర్ త్రీలో వచ్చేసి అందరికీ కామన్ ఎగ్జామ్ అండి. ఎన్విరాన్మెంటల్ సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి నూట యాభై క్వశ్చన్స్ని నూట యాభై మార్కులకు నూట యాభై నిమిషాల టైంతో మొత్తం నాలుగు వందల యాభై మార్కులకు నాలుగు వందల యాభై క్వశ్చన్స్ని నాలుగు వందల యాభై మినిట్స్ టైంతో వీరు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులను మెరిట్ లిస్ట్ తీసుకొని వారికి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అని ఇంకొకటి కండక్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ ఎగ్జామ్లో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులను మాత్రమే ఈ ఉద్యోగాల్లో భర్తీ చేయడం జరుగుతుందని అయితే వీరు తెలియజేశారు. ఫస్ట్ ఎగ్జామ్లో మెరిట్ సాధించిన అభ్యర్థులకి షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత వారికి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ని అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అది ఎన్ని మార్కులకు ఎలా కండక్ట్ చేస్తారో ఇప్పుడు చూద్దాం. Proficiency in office automation with uses of computer and associate softwares గురించి మొత్తం వంద మార్కులకు అరవై నిమిషాల టైంలో ఒక ఎగ్జామ్ని అయితే కండక్ట్ చేస్తారు. ఇందులో ఓసీ అభ్యర్థులు కట్ ఆఫ్ మార్క్స్ వచ్చేసి నలభై సాధించాలి, బీసీ అభ్యర్థులు ముప్పై ఐదు సాధించాల్సి ఉంటుంది, ఎస్సీ, ఎస్టీ, పిహెచ్డబ్ల్యూ అభ్యర్థులు ముప్పై శాతం మార్కులు సాధించాల్సి ఉంటుంది. ఇలా సాధించిన అభ్యర్థులను వారు సెలెక్ట్ చేసేసి తర్వాత వారిని ఫైనల్గా మెరిట్ లిస్ట్ తీసి వారిని ఈ ఉద్యోగాల్లో భర్తీ చేయడం జరుగుతుందని అయితే తెలియజేశారు. ఈ ఉద్యోగాలకు కండక్ట్ చేసే ఎగ్జామ్కు సంబంధించిన పూర్తి సిలబస్ వచ్చేసి అఫీషియల్ నోటిఫికేషన్లో వారు ఇవ్వడం జరిగింది. ఏ ఏ టాపిక్ నుంచి క్వశ్చన్స్ అడుగుతారు అన్నవి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ అఫీషియల్ నోటిఫికేషన్లో ఉందండి. ఈ అఫీషియల్ నోటిఫికేషన్ యొక్క పీడిఎఫ్ డౌన్లోడ్ లింక్ని నా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటు అఫీషియల్ వెబ్సైట్ లింక్ని కూడా నా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా అప్లై చేయదలుచుకుంటే ఆ లింక్ ద్వారా వెళ్ళేసి అప్లై చేసుకోవచ్చు. అలాగే అప్లై చేసే ముందు ఈ నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకొని క్యాండిడేట్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ పూర్తిగా చదువుకొని అప్లై చేయడం మంచిదని అయితే వీరు సూచించడం జరిగింది friends. Thank you for watching.